విజయనగరం నుండి విశాఖపట్నం వెళ్లే మార్గం మధ్యలో జొన్నాడ వద్ద నిర్మించిన టోల్ ప్లాజాను వెంటనే మూసివేయాలని విజయనగరం జిల్లా పౌరవేదిక అధ్యక్షుడు బీశెట్టి బాబ్జీ, ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ పాకలపాటి రఘువర్మ డిమాండ్ చేశారు. సోమవారం పౌరవేదిక ప్రతినిధులు స్థానిక ప్రజలతో కలిసి టోల్ ప్లాజా వద్ద వారు తమ నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ రఘువర్మ మాట్లాడుతూ ఈ టోల్ ప్లాజా వద్ద విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా ప్రజలు తీవ్రంగా నష్టపోతారని రఘువర్మ మండిపడ్డారు.
టోల్ ప్లాజాని వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
మాకొద్దు టోల్ ప్లాజా. మాకొద్దు, మాకొద్దు, మాకొద్దు. జొన్నాడలో నిర్మించిన టోల్ గేట్ వెంటనే, నిర్మించిన టోల్ గేట్ వెంటనే. మాకొద్దు, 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 మాకొద్దు.
పట్టణ ప్రాంతానికి 50 కిలోమీటర్లు కానీ 25 కిలోమీటర్లు కానీ మధ్యలో ఏ టోల్గేట్ పెట్టకూడదండి. ఇది వాస్తవం. అంటే విజయనగర ప్రాంత ప్రజలు అమాయకులు, ఏం చేసినా సరే ఏం చెప్పినా సరే బుర్రంచుకొని వెళ్ళిపోతారు, తిరగబడరు అనేటటువంటి ఒక అలసత్వం అయితే ఈ కేంద్ర ప్రభుత్వానికి ఉందేమో అనిపిస్తుంది. నేను ముక్కుసూటిగా ప్రశ్నిస్తున్నాను, NH A1 వాళ్ళైతే అవనివ్వండి, ఎవరైతే టోల్ గేట్ నిర్మించారో వారైతే అవనివ్వండి, వారు ఎట్టి పరిస్థితుల్లో ఇమీడియట్గా టోల్ గేట్లను లిఫ్ట్ చేసి, మరి అగనంపూడి దగ్గర జరిగినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అక్కడ కూడా టోల్ గేట్ పెట్టి చాలా ఇబ్బందులు పెట్టారు. దానిని లాయర్లు, మేధావులు, మరి ఎవరైతే ఉన్నారో సమాజ కార్యకర్తలు వాళ్ళందరూ అడ్డుకొని ఈ రోజున దాన్ని కూడా పగలగొట్టిన సందర్భం అయితే ఉంది. అదే పరిస్థితుల్లో NH A1 ఎక్కడ ఉంది? ఈ రోజు ఇది జాతీయ రహదారా మరి కాదు కదా. అటువంటప్పుడు ఇక్కడ మరి టోల్గేట్ పెట్టి ఎవరిని ఇబ్బంది పెడతారు? దయచేసి మంచి మార్గంలో ప్రజల పక్షాన్ని నిలబడాలనుకుంటే కేంద్ర ప్రభుత్వం అయితే కానీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కానీ ఇమీడియట్గా టోల్గేట్లు లిఫ్ట్ చేయండి. లేని పక్షంలో మాత్రం ఏంటంటే ఎంతటి చర్యకైనా ముందుకు వెళతామని చెప్పి ప్రజల పక్షాన్ని నేనైతే ఎమ్మెల్సీగా ఉంటానని చెప్పి నేను తెలియజేస్తున్నాను మిత్రులారా. మరి ఒకే ఒక విషయం, 24 అవర్స్ టైం ఇద్దాం, న్యాయపరంగా వెళదాం, ప్రజా ఉద్యమం కూడా వెళ్దాం, ఎంతైనా ముందుకు వెళ్దాం. ఒక చర్యతో కాకుండా ఇలాంటి చర్యలు ఎన్ని చేసినా సరే అడ్డుకుందాం, మనం మాత్రం ప్రజల పక్షానే ఉందామని చెప్పి విజయం మందే అవుతుందని చెప్పి రూల్స్ రెగ్యులేషన్ వైలేట్ చేసినటువంటి ప్రభుత్వాలకు బుద్ధి చెబుతామని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి పక్షాన్ని నేను కూడా ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను.